ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Ukraine Russia మధ్య యుద్ధం ముగింపునకు గత కొద్ది రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. సౌదీ అరేబియా వేదికగా అమెరికా అధికారులు రష్యాతో చర్చలు జరుపుతున్నారు. మూడేళ్ల నుంచి జరుగుతున్న యుద్ధానికి ముగింపు పలకాలని రష్యాను అమెరికా కోరింది. దీనికి Ukraine సానుకూల సంకేతాలు ఇవ్వగా russia నుంచి మాత్రం స్పష్టమైన సమాధానం రాలేదు. ఈ నేపథ్యంలో ఇవాళ కీలక పరిణామం చోటు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు donald trump, russia అధ్యక్షుడు పుతిన్ మధ్య చర్చలుంటాయని అమెరికా రాయబారి తెలిపారు. ఇరువురి మధ్య చర్చల తర్వాత పరిష్కారం దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికా russia మధ్య కూడా సంబంధాలు మెరుగుపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. రష్యాతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని ట్రంప్ భావిస్తున్నారు. అలాగే russia కూడా సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక Ukraine పై యుద్ధం ముగించాలని పుతిన్ ట్రంప్ కోరనున్నారు. ఇక ఈ భేటీలో మరికొన్ని డిమాండ్లు ట్రంప్ ముందు పెట్టేందుకు పుతిన్ జాబితాను సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. మూడేళ్ల నుంచి Ukraine Russia మధ్య భీకరమైన యుద్ధం సాగుతోంది. Russia జరిపిన దాడులతో Ukraine లో చాలా ఆస్తులు ధ్వంసమయ్యాయి. అలాగే అమెరికా మద్దతుతో Ukraine కూడా రష్యాపై దాడులు చేసింది. అయితే ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక యుద్ధం ముగింపుపై దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే సౌదీ అరేబియా వేదికగా పలుమార్లు చర్చలు జరిగాయి. దాదాపు కొలిక్కి వస్తున్నట్లు సూచనలు కనిపిస్తున్నాయి. త్వరలో ట్రంప్ పుతిన్ భేటీ తర్వాత యుద్ధానికి ముగింపు పలికే సూచనలు కనిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, Ukraine Russia మధ్య యుద్ధం ముగింపు గత కొద్ది రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
యా సోనీ, సో Ukraine పైన russia దాడి చేసి ప్రపంచ దేశాలను రష్యాను ఒంటరి చేయడానికి చాలా ప్రయత్నం చేశాయి. కానీ ట్రంప్ అధ్యక్షుడిగా తిరిగి వచ్చిన తర్వాత కొంత పరిస్థితి మారిందని చెప్పాలి. సో అమెరికా కూడా సాయాన్ని నిలిపేసింది, Ukraine పైన ఒత్తిడి పెంచింది. దీనివల్ల Ukraine ఒంటరి అయిపోయినటువంటి పరిస్థితి. అటు అమెరికా కొంత వెనుకంజ వేయడంతో యూరోప్ దేశాలు తమదైనటువంటి మార్గాన్ని కూడా వెతుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. Ukraine కు మద్దతుగా నిలబడాలని కొంతమంది యూరోప్ నేతలు భావించినా కానీ అమెరికా లేకుండా దీన్ని నిర్వహించగలమా అన్న అనుమానాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ట్రంప్ తీరును చూస్తే russia అమెరికా మధ్య కొత్త అనుబంధం ఏర్పడుతోంది అన్నది స్పష్టంగా కనిపిస్తోంది. అయితే russia అమెరికా భాయ్ భాయ్ అన్న మాట వాస్తవం అయిపోతోందా అంటే అవును అన్నటువంటి సమాధానాలు కనిపిస్తున్నాయి. సో అమెరికా రష్యాను వ్యతిరేకించడం మానేసి మిత్రత్వాన్ని కొనసాగిస్తుందా, ప్రపంచ శాంతికి ఇది మంచిదేనా అన్నది ఇంకో పాయింట్. అయితే కనుక ఈ Ukraine Russia మధ్య యుద్ధం ముగింపుకు సంబంధించి అమెరికా కొంత పెద్దన్న పాత్ర పోషిస్తోంది. సో కొద్ది రోజులుగా కూడా చర్చలు జరుగుతున్నాయి. సో ఇందాక మీరు చెప్పినట్టు సౌదీ అరేబియా వేదికగా అమెరికా అధికారులు రష్యాతో చర్చలు జరుపుతున్నారు. మూడేళ్ల నుంచి జరుగుతున్నటువంటి యుద్ధానికి ముగింపు పలకాలను కూడా రష్యాను అమెరికా కోరడం జరిగింది. దీనికి Ukraine కొంత సానుకూలంగా సంకేతాలు ఇవ్వగా russia నుంచి మాత్రం స్పష్టమైనటువంటి సమాధానం రావట్లేదు.
సో ఈ నేపథ్యంలో కీలకమైనటువంటి పరిణామం ఇప్పుడు చోటు చేసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు donald trump, russia అధ్యక్షుడు పుతిన్ మధ్య చర్చలు ఉంటాయని కూడా అమెరికా ఎంబసీ ఇప్పటికే చెప్పడం జరిగింది. సో ఇద్దరి మధ్య చర్చల తర్వాత పరిష్కారం ఎట్లా ఉంటుంది అన్నది మాత్రం చూడాలి. కొంత ఆశాభావం మాత్రం కనిపిస్తోంది. అటు అమెరికా russia మధ్య కూడా సంబంధాలు మెరుగుపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ట్రంప్ కూడా బహుశా అదే భావిస్తున్నారు. ఈ ట్రంప్ తీరును చూస్తే గనక russia అమెరికా మధ్య కొత్త అనుబంధం స్టార్ట్ కాబోతోంది. సో ఇద్దరు కూడా మళ్ళీ మిత్రుత్వం కొనసాగే అవకాశాలు మాత్రం కనిపిస్తోంది. సో తొందరలోనే అమెరికా russia బాయ్ బాయ్ అన్నటువంటి మాట వాస్తవం అయిపోతుందా అన్నది కూడా ఒక అంశం కనిపిస్తోంది. సో రష్యాతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని ట్రంప్ కూడా భావిస్తున్నారు. అట్లాగే russia కూడా కొంత సానుకూలంగా ఉన్నట్టుగానే తెలుస్తోంది. దీనికి వీరిద్దరి మధ్య జరగబోయేటువంటి ఈ చర్చలు కొంత సానుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయని మాత్రం కనిపిస్తుంది. అయితే ఇక ఈ భేటీ ఏదైతే ఉందో దీంట్లో మరి ముఖ్యంగా Ukraine పైన యుద్ధం ఆపేయాలని చెప్పేసి పుతిన్ ను ట్రంప్ కోరబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ భేటీలో ఇంకో కొన్ని డిమాండ్లు కూడా పెట్టబోతున్నారు. ట్రంప్ ముందు పెట్టేందుకు పుతిన్ కూడా కొన్ని డిమాండ్లను సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది. మూడేళ్ల నుంచి Ukraine russia మధ్య చాలా భీకరమైనటువంటి యుద్ధం నడుస్తున్నటువంటి క్రమంలో russia జరిపినటువంటి దాడులతోటి Ukraine లో చాలా ఆస్తులు ఇప్పటికే ధ్వంసం కావడం జరిగింది. అట్లాగే అమెరికా మద్దతుతోటి Ukraine కూడా russia పైన దాడులు చేసింది. సో ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత యుద్ధం ముగించాలి అన్నది మాత్రం స్పష్టంగా దృష్టి పెట్టారు. ఈవెన్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో కూడా ఈ అంశాన్ని తీసుకురావడం జరిగింది. సో అటు సౌదీ అరేబియా వేదిక కూడా చాలా సార్లు చర్చలు జరిగాయి. సో దాదాపు ఈ Ukraine russia మధ్య కొంత మెరుగుపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అమెరికా పెద్దన్న పాత్ర పోషిస్తూ ఇటు రష్యాకు అమెరికాకి కూడా సో అంటే ఒకేసారి మూడు మూడు అంశాల్లో మూడు క్లియరెన్స్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి Soni.
Okay right okay right thanks for information Srikanth.